ప్రతి వ్యక్తి కూడా మూడు అవస్థలు అనుభవిస్తాడు. ప్రతి జీవుడు కూడా మూడు అవస్థలు అనుభవిస్తాడు. జాగృత్, స్వప్న, సుషుప్తి. నిన్న మాట్లాడుకున్నాం. దాని వెనకాతల కూడా ఒక అవస్థ ఉన్నట్టు పెద్దలు చెప్పారు. ఆ అవస్థ నిజంగా లేదు, ఉన్నట్టు చెప్పారు. చాలా మంది అక్కడే బోల్తా పడుతుంటారు, తురియ స్థితి, తురియ స్థితి, తురియ స్థితి లేదు స్వామి, అది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ గురించి చెప్పారు. యాక్చువల్గా అనుభవిస్తున్నది మూడు స్థితులే, జాగృత్, స్వప్న, సుషుప్తి. వీటి మూడు స్టేజ్లు దాటిన తర్వాత పొందే ఆనందాన్ని ఒక తురీయము, తురీయము అని ఒక పేరు పెట్టారు. చెప్పాను కదా, వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే. ఈ అజ్ఞానానికి పూర్తిగా దాటిపోయి ఎంత వెలుగొందుతున్నా, ఈ అజ్ఞానాన్ని దాటిపోయి ఎంత పెద్ద వెలుగు, ఆ వెలుగు కూడా ఆవతల ఉన్నవాడు పరమాత్మ. సో ఈ మూడు స్టేజ్లు కూడా ఏంటంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనేది జ్ఞానానికి సంబంధించింది. ఈ జ్ఞానానికి కూడా, ఈ విజ్ఞానానికి కూడా అతీతుడైన వాడు పరమాత్మ. అందుకోసం తురీయము అని ఒక పెట్టడం జరిగింది. ఉన్నది ఒకటే చైతన్యం అండి. మీరు జాగృతి అయినా స్వప్న అయినా సుషుప్తి అయినప్పటికీ కూడా మన వెనకాతల ఉన్నది ఒకే చైతన్యం. ఇది అర్థం చేసుకోవడానికి మాత్రమే దీన్ని నాలుగు భాగాలుగా నాలుగు పాదాలుగా విభజించారు. చైతన్యాన్ని నాలుగు పాదాలుగా మొక్కలు ఎవరు చేయగలరండి? అర్థం చేసుకోవడానికి మాత్రమే జాగృత్, స్వప్న, సుషుప్తి, తురియ ఒకే చైతన్యాన్ని అర్థం చేసుకోవడానికి నాలుగు భాగాలుగా చేశారు. కానీ దీన్ని బట్టి వెళ్ళిపోవద్దు, నాలుగు భాగాలు బట్టి మీరు వెళ్ళిపోవద్దు. చైతన్యం మాత్రం ఒక్కటే. కేవలం అర్థం చేసుకోవడానికి మాత్రమే ఈ భాగాలు పెట్టారు. గుర్తించుకోండి. మీరు భాగాలు నమ్మవద్దు, చైతన్యాన్ని నమ్మండి. అర్థం చేసుకోవడానికి నాలుగు భాగాలు చేశారు. అది కూడా చెప్తాను, ఎందుకంటే ఈజీగా అర్థం చేసుకోండి. మహర్షుల ఉద్దేశం ఏంటంటే చైతన్యము తురియము అంటే ఎవరు తెలుస్తుందండి? అందుకోసం అర్థం చేసుకోవడం చెప్పారు కాబట్టి ఒక్కొక్క స్టేజ్ గురించి మీకు చెప్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. చైతన్యం యొక్క మొదటి అవస్థ ఆరు పాదం, అవస్థ ఆరు పాదం ఏదైనా మీరు అనుకోండి. మొదటి అవస్థ అనేది జాగ్రత్త అవస్థ, జాగ్రత్త అవస్థ, మెలకువగా ఉన్న అవస్థ.
దానికి ఒక ఇన్ఛార్జిని పెట్టారు. మన ప్రతి దానికి ఒక ఇన్ఛార్జ్ పెడదాం. అదే సనాతన ధర్మం గొప్పతనం. వర్షానికి వరుణుడు, ఎండకి అగ్నిదేవుడు, మంటకి అగ్నిదేవుడు, అలాగే ప్రతి దానికి కూడా ఒక దేవుణ్ణి పెట్టుకున్నాం. అందుకోసం 3 కోట్ల దేవతలు ఏర్పడి ప్రతి దానికి మనం ఇంపార్టెన్స్ ఇచ్చాం కాబట్టి ఇలాంటి దేవతలుగా సృష్టించుకుంటున్నాం కాబట్టి ప్రతి దానికి కూడా అధి దేవతని పెట్టడం జరిగింది సనాతన ధర్మంలో. కానీ అధి దేవతలు అందరూ కూడా ఒకటే, అది ఒక్కటే మనం గుర్తించుకోవాలి. ఆత్మానుభూతి పొందేవాడు ఈ 3 కోట్ల దేవతలు కూడా ఒక్కటే అన్న విషయాన్ని గ్రహించాలి. అందుకోసమే ఇలా పెట్టారు. దీనికి అధి దేవత ఎవరంటే జాగ్రత్త అవస్థలో, మెలకువ అవస్థలో దీనికి అధిదేవతని వైశ్వానరుడు అని పేరు పెట్టారు. వైశ్వానరుడు అంటే అగ్ని యొక్క దేవుడికే ఇంకొక పేరు వైశ్వానరుడు, వైశ్వానరుడు అని పేరు పెట్టారు. అది దాన్ని జాగ్రత్త అవస్థ, జాగ్రత్త అవస్థ అనుకోండి, మెలకువ అవస్థ అనుకోవచ్చు. ఇది ఈ అవస్థలోని ఎక్కువగా కూడా మనస్సు గాని, బుద్ధి గాని, ఇంద్రియాలు గాని, ఈ 10 ఇంద్రియాలు, కర్మ జ్ఞాన ఇంద్రియాలు కూడా ఎక్కువగా కూడా సగుణమైన సాకారమైన స్థూల ప్రపంచాన్ని మాత్రమే అనుభవిస్తుంది. అది ఫిక్స్డ్. మెలకువగా ఉన్నప్పుడు సాధారణంగా జీవనిలో చైతన్యం ఉన్నప్పటికీ కూడా, తను స్వయంగా ఆత్మస్వరూపుడు అయినప్పటికీ కూడా ఈ జాగృత అవస్థలోని ఎక్కువగా కూడా బాహ్య ప్రపంచాన్ని నమ్ముకుంటాడు. అంతే. That is the rule of the nature. ప్రకృతి యొక్క రూల్. బాహ్య ప్రపంచాన్ని నమ్ముకోవడానికి ఎక్కువగా ఇష్టపడతాడు. దానికి అందుకే వైశ్వానరుడు అని పేరు పెట్టారు. బాహ్య ప్రపంచాన్ని, స్థూల ప్రపంచాన్ని మాత్రమే అనుభవిస్తూ ఉంటాడు. అంటే ఈ వైశ్వానరుడు అనేవాడు జీవుని యొక్క స్థూల శరీరానికి ప్రతినిధి అని వాడు పేరు పెట్టారు. ప్రతి జీవనంలో కూడా మనం ఇంతకుముందు ఒక 10 రోజుల క్రితం డిస్కస్ చేస్తున్నాం, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు ఉంటాయి ప్రతి జీవనం. ఈ వైశ్వానరుడు ఈ జాగృత అవస్థ ఏదైతే ఉందో అది స్థూల శరీరానికి ఒక ప్రతినిధి, స్థూల శరీరానికి ఒక ప్రతినిధి. ఇక్కడ ఎక్కువ కూడా బాహ్య ప్రపంచాన్ని, ఈ మాయని, ఈ మహత్ని, ఈ గిమ్మిక్ని వీటిని మాత్రమే ఎక్కువగా నమ్ముతూ ఉంటారు, ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. 90% ఎక్కువ దీన్నే నమ్ముతూ ఉంటారు. దాన్నే స్థూల శరీరము అని కూడా అనొచ్చు. జీవుని యొక్క స్థూల శరీరం, కనబడే శరీరం, సాకారమైన శరీరం, సగుణ రూపమైన శరీరం. Very good.
రెండోది వచ్చేసరికి ఇవన్నీ కూడా చైతన్యం యొక్క పాదాలే. దాన్ని నేను ఆత్మ యొక్క పాదాలని కూడా అంటాను, చైతన్యం యొక్క పాదాలు. సో జాగ్రత్త అవస్థ అనేది ఈ స్థూల శరీరానికి ఇన్ఛార్జ్. ఆ వ్యక్తి పేరు అందరికి అర్థమయ్యేటట్టు సులువుగా చెప్పడానికి మహర్షులు వాడిని వైశ్వానరుడు అన్నారు. ఈ స్థితిలో కేవలం బాహ్య ప్రపంచాన్ని మాత్రమే జీవుడు ఎక్కువగా నమ్ముకుంటాడు, దాంట్లోనే తిరుగుతూ ఉంటాడు. ఎంతవరకు గ్రహించండి, ఎందుకంటే దూరం అక్కర్లేదు.